Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia Cup two thousand twenty ఫైవ్లో jasprit bumrah ఆడుతున్నాడా లేదా అనే విషయం పైన బీసీసీఐ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. Asia Cup two thousand twenty five వచ్చేసరికి సెప్టెంబర్ నైన్త్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ వరకు అయితే జరగబోతుంది. దాదాపు ఇరవై రోజుల పైగానే టోర్నమెంట్ అయితే జరగబోతుంది. ఇందులో వచ్చేసరికి టీమిండియా తొలి మ్యాచ్ వచ్చేసరికి యుఏఈతోనైతే తలపడబోతుంది. సెప్టెంబర్ పదిన దుబాయ్ వేదిక అయితే జరగబోతుంది. అయితే ఈ ఏషియా కప్లో వచ్చేసరికి మొత్తం ఎనిమిది జట్లు అయితే పాల్గొనబోతున్నాయి. ఇప్పటికే రెండు గ్రూపులు అయితే డివైడ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఫుల్ షెడ్యూల్ అయితే ఏషియా క్రికెట్ కౌన్సిలింగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రజెంట్ ఏషియా కప్లో వచ్చేసరికి టీమిండియా జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, రకరకాల రూమర్స్ అయితే వస్తూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే బీసీసీఐ మాత్రం అయితే ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఆగస్టు పంతొమ్మిదిన వచ్చేసరికి జట్టును అయితే ప్రకటించబోతున్నట్టు అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అయితే ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉందని చెప్పుకోవచ్చు. రెండు రోజులు మనకు పూర్తి డీటెయిల్స్ అయితే రాబోతుంది, జట్టులో ఎవరెవరికి చోటు లభిస్తుందా లేదా అనే విషయం పైన చర్చ నడుస్తుండగానే మరొక దిక్కు అయితే jasprit bumrah ఆ ఏషియా కప్లో ఆడుతున్నాడా లేదా అనే విషయం పైన పూర్తి అంటే పూర్తి అయితే క్లారిటీ అయితే రావడం జరిగింది. jasprit bumrah వచ్చేసరికి ఏషియా కప్లో అతనికి రెస్ట్ ఇస్తున్నట్లయితే బయటకైతే వెళ్ళడం జరిగింది సమాచారము. కాకపోతే ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం చూసుకుంటే మాత్రమైతే jasprit bumrah హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆసియా కప్ ఆడే అవకాశం అయితే కన్ఫర్మ్ అయినట్టు అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్ తర్వాత మనకు టీమిండియా మధ్యలో ఎటువంటి సిరీస్ లేకపోవడం, చాలా రోజులైతే గ్యాప్ ఉంది. దాదాపు ముప్పై ఐదు రోజుల పైగా గ్యాప్ ఉండడంతోనైతే పూర్తి స్థాయి ఫిట్నెస్ అయితే సాధించి వర్క్ లోడ్ కూడా తక్కువగా ఉండే ఉద్దేశంతోనే జస్ప్రీత్ బుమ్రానే బీసీసీఐకి అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. ఏషియా కప్లో ఆడాలనుకుంటున్నానైతే బీసీసీఐ చెప్పడంతో బీసీసీఐ మాత్రం అయితే ఓకే అని కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్గా వచ్చేసరికి వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ వరకు అయితే జస్ప్రీత్ బుమ్రాకి రెస్ట్ చేయాలని అయితే బీసీసీఐ అయితే ఆలోచించింది. కాకపోతే బి జస్ప్రీత్ బుమ్రానే ఆడతానని చెప్పడంతోనైతే ఏషియా కప్లో jasprit bumrah హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆడబోతున్నాడు. మళ్ళీ ఈ ఏషియా కప్ వచ్చేసరికి టీ ట్వంటీ ఫార్మాట్లో జరుగుతుంది కాబట్టి jasprit bumrah పైన ఎక్కువ వర్క్ లోడ్ అయితే పడకపోవచ్చు. కేవలం నాలుగు ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి హెవీగా అయితే వర్క్ లోడ్ పడదనే ఉద్దేశంతోనైతే ఏషియా కప్కి అయితే ఎంపిక చేసి ఎంపిక చేయనున్నారు. అదేవిధంగా మన jasprit bumrah చూసుకుంటే మాత్రమైతే last T twenty two thousand twenty ఫోర్లో జరిగిన ఓడిఐ వరల్డ్ కప్ విశ్వ విజయ ఫైనల్లో సౌత్ ఆఫ్రికా పైన గెలిచిన తర్వాత ఇప్పటి వరకు మా jasprit bumrah అయితే టీ ట్వంటీ అయితే ఒక్క టీ ట్వంటీ ఆడలేదు. ప్రతి టీ ట్వంటీ సిరీస్లో జస్ప్రీత్ బుమ్రాకి అయితే రెస్ట్ ఇస్తూనే వస్తున్నా చెప్పుకోవచ్చు. చాలా రోజుల తర్వాత టీ ట్వంటీ జట్టులోకి అయితే jasprit bumrah అయితే రావడం జరిగింది. మరి ఏషియా కప్లో వచ్చేసరికి jasprit bumrah పర్ఫార్మెన్స్ ఎలా రాణిస్తాడు చూడాలి. ఎందుకంటే దుబాయ్ పిచ్లపై జస్ప్రీత్ బుమ్రాకి అయితే మంచి రికార్డ్ అయితే ఉండడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మాత్రం అయితే jasprit bumrah మరోసారి అయితే విజృంభించే అవకాశం ఉంది. టీమిండియా అయితే ఏషియా కప్ అయితే గెలిచే అవకాశాలు అయితే మెండుగా అంటే మెండుగా కనిపిస్తున్నా కూడా చెప్పుకోవచ్చు.
మరి చూద్దాం ఏషియా కప్లో వచ్చేసరికి టీమిండియా జట్టు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏమైనా అప్డేట్ రాంగ్ అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ ఏషియా కప్లో ఆడుతున్నాడా లేదా, అతని ఫిట్నెస్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, దానిపైన అయితే ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.